హలో ఎవరివన్, నేను మా జాడులోకి వచ్చినప్పుడు నాకు ఒక అందమైన గ్రీన్ కార్పెట్ కనిపించింది. మీకు గ్రీన్ కార్పెట్ చూడాలన్నా దాని గురించి తెలుసుకోవాలన్నా ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా అందంగా ఉంది అందమైన గ్రీన్ కార్పెట్. చూసారా? అంటే ఏమి కాదు, కలుపు మొక్కలు, గడ్డి మొక్క. చూసారా? దీని పేరే మొలుగో వెర్టిసిల్లాట. ఇదే green carpet weed. Green carpet లాగా చాలా బాగా ఉంది, అందంగా ఉంది, స్మూత్గా ఉంది. దీని మీద నడిస్తే చాలా మెత్తగా ఉంది. చెప్పులు లేకుండా ఇటువంటి గడ్డి మీద నడిచినట్లయితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదట. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిదట. ఇది ఎక్కువ ఎత్తు పెరగదు, వేగంగా వ్యాప్తి చెందే కలుపు మొక్క. ఎత్తు తక్కువ పెరుగుతుంది, బాగా వ్యాపించేస్తుంది, మెత్తగా ఉంటుంది. దీని యొక్క కాండాలు కూడా చాలా స్మూత్గా ఉంటాయి. ఇది ఉత్తర అమెరికా, ఆఫ్రికా మరియు ఆసియాతో సహా ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో కనిపించే ఒక సాధారణ వార్షిక కలుపు మొక్క. చూసారా ఎలా ఉందో? ఆకులు చాలా అందంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఆకులు తలపైన పైన కొంచెం గుండ్రంగా ఉంటాయి, కొంచెం పొడవుగా ఉంటాయి, పైన మట్టికి రౌండ్ షేప్లో ఉంటాయి అన్నమాట. పువ్వులు తెల్లగా ఉంటాయి. చాపలాంటి నేల కవచాన్ని ఏర్పరచగల సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. ఇది తరచుగా జ్వరం, నొప్పులు మరియు ఇతర వ్యాధులకు చికిత్స చేయడానికి సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించబడుతుంది. ఇది డయాబెటీస్ నిరోధకంగా కూడా దీనిని ఉపయోగించవచ్చు. చాలా అందమైన ఆకులు, తినదగిన మొక్కే కానీ మీరు కూర వండుకున్న మట్టికి తినొద్దు. ఇది పశువులకి చాలా మంచిది, పశువులకి ఆహారంగా ఉపయోగపడుతుంది. ఇది మా చేలో కలుపు మొక్కగా వ్యాపించింది, చేనంతటా ఉంది, చాలా అందంగా ఉంది. చూసారా? ఇది చిన్న తెల్లని పువ్వులను కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీని రాజ్యం వచ్చి ప్లాంట్, ఎందుకంటే పుష్పించే మొక్క కాబట్టి. కుటుంబం వచ్చి మొలిగినేసి, దీని జాతి వచ్చి మొలుగో, మొలుగో జాతులు అనమాట. దీని యొక్క శాస్త్రీయ నామం మొలుగో వర్టిసిల్లాట. ఇవి తినదగిన మొక్కలు. వీటిని చారిత్రకంగా కూరగాయలుగా లేదా ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. ఇది కలుపు మొక్క అయినప్పటికీ దీనిని సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. దీనికి ఉన్న పేర్లు green carpet weed, Indian chickweed.
ఇది దక్షిణ అప్పలాచియాలో స్థానిక ప్రజలు దీన్ని ఫాదర్బ్గా ఉపయోగించారు. కొన్ని ప్రాంతాల్లో జ్వరం, నొప్పులు మరియు ఇతర వ్యాధులకు చికిత్స చేయడానికి దీనిని ఉపయోగిస్తారు. వేగంగా వ్యాపించే ఇది వార్షిక మొక్క. పచ్చిక బయళ్ళు తోటలలో కనిపిస్తుంది. తక్కువ ఎత్తు పెరుగుతుంది. ప్రతి మొక్క రెండు అడుగుల వరకు వ్యాపి వ్యాపిస్తుంది. చూసారు ఎంత అందంగా ఉందో. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, దీని మీద నడవాలనిపిస్తుంది, గెంతాలనిపిస్తుంది. చాలా బాగుంది. చెప్పులు లేకుండా ఇటువంటి గడ్డి మీద నడవండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పువ్వులు చూసారా, తెల్లగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. ఎవరికైతే ఇటువంటి గడ్డి నచ్చిందో మెసేజ్ చేయండి. వెర్టిసిల్లాట ఉత్తర అమెరికాలో సుమారు మూడు వేల సంవత్సరాలుగా ఉందని పురావస్తు ఆధారాలు చూపించాయి. కొన్నిసార్లు ఇండియన్ చిక్వీడ్ అని కూడా పిలుస్తారు. చైనాలో ఈ మొక్కను జాంగ్ లెంగ్ సుమి కావో అని పిలుస్తారు. ఎంత అందమైన ఈ గడ్డిలో నాకు చాలాసేపు నడవాలనిపించింది, నడిచాను. మీరు ఎక్కడైనా ఇటువంటి మొక్కలు చూసినట్టయితే మెసేజ్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye everyone.